ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే ఆరు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి వచనాలు. కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయములోనూ మీ మనస్సులోనూ ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను. అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను. వాటిని మీ పిల్లలకు నేర్పవలెను. మీ దినములను మీ సంతతి వారి దినములను భూమికి పైగా ఆకాశము నిలుచునంత కాలము విస్తరించును. వ్యాఖ్యానాంశం ఆకాశము నిలుచునంత కాలం. వ్యాఖ్యానాంశం ఆకాశము నిలుచునంత కాలం. వ్యాఖ్యానం: ఇశ్రాయేలీలు సత్యమనే దివిటీని తమ పిల్లలకు అందజేయనప్పుడు వారి హృదయము, ప్రాణము, శక్తి అనగా ప్రాణాత్మ దేహములు ఆ కార్యములో నిమగ్నమై ఉండాలి. వారు తమ పిల్లలకు సత్యము తెలియజేయనప్పుడు తమ వ్యక్తిగత జీవితాన్ని, తమ ఇంటి వారిని గురించి ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయములో వాక్యము వివరించుచున్న దాని గురించి ఆలోచించాలి. దీని ముఖ్య ఉద్దేశము లేక ఈ విధంగా విధేయత చూపుటలోని ఫలితమేమనగా తమకు తమ పిల్లలకు దీర్ఘాయువు కలుగుతుంది. ఈ దీర్ఘాయువుకు ఆకాశము నిలుచునంత కాలము అనే అదనపు లక్షణం కూడా జోడించబడింది. భూ సంబంధమైన విషయాలకు ఆకాశ సంబంధమైన లక్షణాలు ఉండవని గమనించండి. ఈ వాగ్దానం విశ్వాసులకు సంబంధించిన అద్భుతమైన ఆత్మీయ శ్రేయస్సు గురించి మాట్లాడుతుంది. దీనిలో ఇమిడి ఉన్న సమృద్ధిని గురించి దేవుని వాక్యం వివరిస్తుంది. ఈ విషయంలో మనం ఎంతో కృతజ్ఞులమై ఉండాలి. దేవుని చిత్తానుసారంగా పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును పొందిన మనము ఆశీర్వాదాలలో జీవించుచు వాటిని అనగా జీవ సంబంధమైనవి, విశ్వాస సంబంధమైనవి మన పిల్లలకు అందించాలి. ఆ విధంగా చేయటం వలన మన పరలోకపు స్వాస్థ్యాన్ని మరి ఎక్కువగా ఆనందించటం ప్రారంభిస్తాం. అప్పుడు మన హృదయాలు, ఆత్మలు పూర్తిగా భిన్నమైన విషయాల పరిధిలోకి తీసుకురాబడతాయి. మన చర్యలు ఆ పరిధిలోకి తీసుకురాబడినప్పుడు దానికి అనుగుణంగా ఉండటం చాలా ప్రాముఖ్యం. దాని ఫలితం ఏమంటే, మనం ఈ భూమి మీద ఉండగానే ఆకాశము నిలుచునంత కాలము నిలిచి ఉండే పరలోక సంబంధమైన సంగతులను అనుభవించగలుగుతాం. మనము శరీర సంబంధమైన వైఖరులతోనూ ప్రవర్తనలతోనూ చుట్టుముట్టి ఉన్నప్పుడు ఈ భూమి మీద ఆత్మశక్తి ద్వారా క్రీస్తు జీవాన్ని ప్రతిబింబించే పరలోక సంబంధమైన జీవితాన్ని గడుపుతాం.
మన క్రియలలో మనము దేవుని చిత్తానికి, దైవ సంబంధమైన విషయాలకు మొత్తముగా విధేయులమగినట్లు దేవుని వాక్యము, దేవుని వాగ్దానాలు, దేవుని ఆశీర్వాదాలు మన ప్రాణములలో, హృదయములో నిండి ఉన్నాయా? అప్పుడు మాత్రమే నేను నా దినములను ఆకాశం నిలుచునంత కాలము నిలుచు పరలోక సంబంధమైనవిగా ఈ లోకములో ఉండగానే అనుభవించటం ప్రారంభించగలను. సహోదరుడు హ్యాడ్లీ హాల్ శుభములతో వందనాలు.